ఆదోనిలో కుండపోత వర్షం బీభత్సం సృష్టించింది. ముప్పై ఒకటవ వార్డు రాయనగర్ కాలనీ నీట మునిగింది. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి వెంటనే స్పందించి ముంపు ప్రాంతాలను సందర్శించారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవటం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆయనన్నారు. వెంటనే డ్రైనేజీ పూడికతీత పనులు చేపట్టాలని కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరికి ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి వెంటనే రంగంలోకి దిగి జేసీబీలతో పూడికతీత పనులు ప్రారంభించారు. ఆర్ఆర్ లేబర్ కాలనీ, రాయనగర్, ఆదోని ప్రాంతాల్లో ముంపు నివారణకు చర్యలు తీసుకుంటామని లోకేశ్వరి తెలిపారు. పూర్తి వివరాల కోసం వీడియో చూడండి.
నమస్కారము. నిన్న వర్షానికి ఎక్కడ వంకలు ఎక్కడంటే ఎక్కడ పొంగిపోయినాయి. ఆ ఇది రాయనగర్, ఈ రాయ రాయనగర్లో నిన్న మన ఎమ్మె మా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ అన్న రెడ్డి గారు, మరి ఎమ్మెల్సీ సార్ గారు అందరూ మేమందరం వచ్చి ఒకసారి ఇక్కడ ప్రయ ప్రకటి అంటే వచ్చినాము, వచ్చి చూసినాము. చూసినందుకు ఇక్కడ మా సాయన్న ఇది ఇటలీ పె పెట్టించి ఇటాచి ఇటాచి పెట్టించి కాలువ అంతా క్లీన్ చేస్తున్నాం. కాలువలో పూడిక ఉండడం వల్ల పైకి వచ్చేసింది, చాలా ఎక్కువ శాతం వాటర్ వచ్చేసినాయి రాయనగర్లోకి లాస్ట్ కాలువ వంక పక్కన. అదంతా క్లీన్ చేయించడానికి నిన్న వచ్చినాము. ఈరోజు ఉదయాన్నే ఇటాచి పెట్టించినాము. సాధ్యమైనంత వరకు ఇక్కడ రాయనగరు, ఇంకెక్కడంటే లేబర్ కాలనీ, ఇంద్రానగర్, హనుమాన్ నగర్, ఇక్కడ ప్రతి చోట కూడా ఈ ఇటాచి పెట్టించి, లేకపోతే బుల్డోజర్ జేసీబీ పెట్టించి మొత్తం పూడు తీయించే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ప్రజలకి ఏ విధమైన మళ్ళా వర్షం వచ్చినా ఇలాంటి ఇబ్బంది రాకుండా చూడడానికే మేము ఈ ఇటాచి జేసీబీ అన్నీ పెట్టించి కాలువల పూడికలు తీయించి కార్యక్రమం చేస్తున్నాం. Thank you. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా, అంటే ఈ వర్ష బా ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వచ్చినాయి ఈసారి, మళ్ళీ ఇలాంటి వర్షం వచ్చినప్పుడు ఇలాంటి ఏరియాలోకి వర్షం పోకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సబ్ కలెక్టర్ కూడా వచ్చి చూసిపోయినారు నిన్న. సబ్ కలెక్టరు, మా వాళ్ళు ఇక్కడ కమిషనర్ సార్ గారు, మా కౌన్సిలర్లు, ఇక్కడ ఉండే నాయకులు అందరూ వచ్చి నిన్న పర్యటించి చూసి ఈరోజు కార్యక్రమము సిల్ట్ తీసే కార్యక్రమం చేస్తున్నాం. ధన్యవాదాలు. మున్సిపల్ చైర్మన్ సిహెచ్ లోకేశ్వరి, మాతో పాటు అధికారులు కూడా ఉన్నారు. అందరూ కలిసి వచ్చి, కాలనీ వాసులు అందరు కలిసి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా, మనము పార్టీలకు దీనికి సంబంధం లేదండి. వర్షం వచ్చిందంటే ఏ ఇంట్లోకైనా పోయేస్తాయి. కాబట్టి ఇక్కడ అందరూ కలిసి కట్టుగా పని చేయించుకుంటున్నారు. Thank you, ధన్యవాదాలు.
madam, ఒక రాయనగరే కాదు, మిగతా ఏరియాలో కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. చాలా కాలనీలు నీటే మునిగాయి కదా మేడం.
చెప్పన్నా, ఎక్కడ
అలాంటి ఏరియాలో కూడా ఏం చేస్తారు?
ఎక్కడ
అంటే ఓన్లీ రాయనగర్ మాత్రమే కాదు మేడం, మిగతా కాలనీలో అన్ని కూడా.
కాదన్నా, రాయనగర్ కాదు, మళ్ళీ అక్కడ అమరావతి, హనుమాన్ నగరు, కొన్ని చోట్లని తీస్తున్నాం మనం. ఎక్కడైతే కాలువలు వంక వల్లనే ఇబ్బంది ఉందో అక్కడంతా పూడికలు తీస్తున్నాం.
మా వాల్మీకి నగర్లో కానీ బోయగేర్లో కానీ ఇవంతా కూడా ఇబ్బంది ఉంది. అది ఎన్నోసార్లు చెప్పినాను నేను, ఏ విధంగా పరిష్కారం చేస్తే సరిపోతా అని చెప్పేసి. అయినా రాయనగర్లో ఉన్నటువంటి ప్రజలకి, మన పార్టీ నాయకురాలు నాయకులకి, మన కౌన్సిలర్ గారికి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మార్నింగ్ ఆరు నుంచి ఎనిమిది వరకు వర్షం రావడం జరిగింది. దా విషయంలో ఎప్పుడు కూడా రాయనగర్లో రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు వచ్చినటువంటి పరిస్థితి మళ్ళీ ఈరోజు వచ్చిందని చెప్పేసి చాలా మంది చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అజాగ్రత్త ఏదున్నా కూడా వర్షాకాలం వచ్చిందంటేనే మున్సిపాలిటీ వాళ్ళు ఇమ్మీడియట్గా చుట్టూ రాయనగర్ కావచ్చు, తర్వాత శివశంకర్ నగర్ కావచ్చు, లేకపోతే వాల్మీకి నగర్ కావచ్చు, ఈ ఈ సైడ్ అంతా కూడా ముఖ్యంగా ఇటాచీలు పెట్టి కానీ జేసీబీలు పెట్టి కానీ ఏదైనా కానీ వంకల్ని పూడికి తీయాల. ఎక్కడైతే ఈరోజు చూస్తా ఉన్నాం రాయనగర్లో స్వయంగా వాళ్ళు ఫోన్ చేశారు రాయనగర్ వాళ్ళు, సార్ ఎవరు స్పందించడం లేదు మీరు రాండి అని చెప్పేసి. ఇమీడియట్గా నేను కౌన్సిలర్ చెప్పినాను. ఇక్కడ ఉండే నాయకులంతా కూడా నాయకురాలు కూడా ఫోన్ చేసింది, మా శ్రీలక్ష్మి గారు చేసినారు, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు చేసినారు. చేసిన తర్వాత వచ్చినాను. వచ్చిన తర్వాత చూసినాక ఇక్కడ పరిస్థితి ఏమంటే చెట్లు మొలిసిపోయినాయి, బాగా విపరీతమైన చెట్లు మొలిసినాయి కాబట్టి, రిజర్వ్ చెట్లు మొలిసినాయి కాబట్టి వర్షాభావ పరిస్థితి వల్ల అవి ముందుకు పోలేకపోయినాయి. అందుకే వాళ్ళకి వచ్చేసినాయి. ఎక్కడైతే ఫ్రీగా ఉంటుందో అక్కడ నీళ్ళు వచ్చేసినాయి. ఆ పరిస్థితి వల్లే ఇక్కడ ఉన్న కొన్ని కొద్ది వరకు కొన్ని ఇండ్లలో నీళ్లు పోయినాయి. ఆ విధంగా ఇబ్బంది పడ్డారు ప్రజలు అని చెప్పేసి కూడా మేము కళ్ళారా చూసినాం కాబట్టి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ ఇక్కడ పైనుంచి అంటే ఆదోన్లో నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాకి ఇట్లా బయటకు పోతాయి కాబట్టి ఇక్కడ రేపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లోన స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ పెట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం. ఎందుకంటే డ్రైన్ వచ్చిందని, స్ట్రామ్ వాటర్ డ్రైన్ వచ్చిందంటే లోపలికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
స్టామ్ వాటర్ డ్రైన్ చేస్తాం కాబట్టి ఆ కాలువలో చెట్లు మొలిసే పరిస్థితి ఉండదు. ఇమ్మీడియట్ గా ఆ విషయంలో చైర్మన్ గారు, మన కౌన్సిలర్లు, ఈ వార్డు కౌన్సిలర్లు అందరూ కూడా ఎస్టిమేషన్ వేయించి, అంటే సచివాలయం ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ ద్వారా ఎస్టిమేషన్ వేయించి ఇమ్మీడియట్ గా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే దాంట్లో పెట్టాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ సమస్య అనేది ఇప్పుడు ఏం చేయాలంటే హిటాచి పెట్టేసి హిటాచి ద్వారా ఇక్కడ ఉన్న లోకల్లో వాళ్ళు కూడా మన కౌన్సిలర్ కానీ నాయకులు కానీ వారిలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎదురు ఉండి పని చేయించుకొని ఆ రిజర్వ్ చెట్లు తీసేస్తే ఈసారి మళ్ళీ ఇంకా ఇప్పుడు ఆ వర్షం అయిపోయిందనే పరిస్థితి కాదు, మళ్ళీ రావచ్చు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇమ్మీడియట్ గా కమిషనర్ గారితో కూడా మాట్లాడినాము, చైర్మన్ గారు మాట్లాడినారు, వైస్ చైర్మన్ మాట్లాడినారు, కౌన్సిలర్ మాట్లాడినాడు. ఇమ్మీడియట్ గా హిటాచి పెట్టేసి ఆ ఆ సైడ్ అంతా కూడా రిజర్వ్ చెట్లు మొలిసాయి కాబట్టి పూర్తి స్థాయిలో దాన్ని తొలగిస్తే ఇలాంటి సమస్య రాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే కళ్ళారా చూశాను కాబట్టి ఆ పరిస్థితి రాదు. తర్వాత ఇప్పటితో అయిపోయింది అనుకునే పరిస్థితి కాకుండా ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండాలంటే ఈ బార్డర్ ఏరియా అంతా కూడా.
వర్షం వచ్చిందంటే దానికి వంకలు చిన్నవి చేసి బిల్డింగ్లు కట్టించుకోవడం వలన ఊర్లో చాలా వరకు వర్షం నీళ్ళు పైకి వచ్చేసినాయి.